అమ్మల్లారవో అక్కల్లార, అమ్మల్లారవో అక్కల్లార, ఈ వార్త వినరండే, యేసును నమ్ముకొండే. ఈ వార్త వినరండే, యేసును నమ్ముకొండే. ఏమి దాసుకల యేసుదేవుడు, ఏమి దాసుకల యేసుదేవుడు ప్రాణం పెట్టిండు హో కన్న ప్రేమ కోసం, తన రక్తమిచ్చినాడే హో కడుపు తీపి కోసం. ఏమి దాసుకోలే యేసు ప్రభు దేవుడు ఏమైనా దాచుకున్నా? అర్థమవుతుందమ్మా? చెప్ప, అర్థమవుతుందా? వ్యర్థమవుతుందా? అర్థమవుతుందా? వ్యర్థమవుతుందా? యేసు ప్రభు దేవుడు ఏమైనా దాచుకుండా అమ్మా? ఏమన్నా దాచుకుండా? దాచుకోలేదనండి, దాచుకోలేదనండి. చేతుల్లో మేకులు కొడితే చేతులు దాచకుండా, ఆ మాట చెప్పండి అమ్మా. చేతుల్లో మేకులు కొడితే చేతులు దాచకుండా, కాళ్ళల్లో మేకులు కొడితే కాళ్ళను దాచకుండా, నెత్తి మీద ముళ్ళ కిరీటం పెడితే నెత్తిని దాచకుండా, ఈపులో 39 కొరడ దెబ్బలు కొట్టారు, ఈపుని దాచకుండా, గడ్డం పట్టి గుంజితే గడ్డాన్ని దాచకుండా, మొక్క మీద కాకిరించిన మొఖాన్ని దాచకుండా, దాచకుండా. నువ్వైతే ఊకుంటావా? నిన్న వలన ఒక అనరాని మాట అంటే నువ్వు ఊకుంటావా? దాని ముఖం నేను చూస్తానా? సచ్చినాదు, సచ్చినాక ఎడ చూస్తావమ్మా? కొంతమంది అంటారు, దాని ముఖం నేను చూస్తానా? సచ్చినాక ఎడ చూస్తావమ్మా? నిన్న వలన వనరాని మాట అంటే ఈ మాటను గుర్తు చేసుకో. యేసు ప్రభు మొక్క మీద ఉంచితేనే ఆయన ఏ సప్పుడు చేయలే, నేను ఎంతటి దాన్ని. యేసు ప్రభు గడ్డం పట్టి గుంజితేనే ఆయన ఏ సప్పుడు చేయలే, నేను ఎంతటోని. ఆ మాటలు గుర్తు చేసుకుంటే మనకు కోపం వస్తుందా? రోషం వస్తుందా? మనం ఊకుంటామా? మాటకు మాట, దెబ్బకు. నేను ఎక్కడ పోయినా చెప్తా ఉంటాను, మా ఇంటి పూట ఉంటుంది, మొగని కొట్టి మొత్తుకుంటుంది, అజ్జకార్ది కంప కంప రెగ్గంప రెగ్గంప. ఆమె ఇల్లు మా ఇల్లు ఎదురు ఎదురు బదురు. నేను రెండో పొలంలో ఉంటా, ఆమె కూడా రెండో పొలం ఉంటా. ఓనాడు కిటికీలకి వెళ్ళి చూసిన మొగని రోగలు పడతాడు వంగబెట్టి గిబ్బ గిబ్బ గుద్ది, మొగని రోగలు పడతాడు వంగబెట్టి గిబ్బ గిబ్బ గుద్ది, బయటికి వచ్చి దయ్యంలాగా ఎంటికలు ఎరవోసుకొని ఓమో నన్ను గుద్దిండే, ఓమో నన్ను గుద్దిండే, ఓమో నన్ను గుద్దిండే అని మొత్తుకుంటుంది అజ్జకార్ది కంప. మేము ఇల్లు కడతప్పుడు ఉసుక కంకర అడ్డం వచ్చింది. వాళ్ళకి చిన్న వ్యాన్ ఉంది, ఉసుకే కంకర అడ్డం వచ్చింది. 2 గంటలు తిట్టింది మే నెలలో బూతులు. ఏం రా నీ తాత జాగీరారా, ఉసుక కంకర రోడ్డుకు అడ్డం పోసిన ఇప్పుడు వ్యాన్ ఎట్లా పోతారంటే 2 గంటలు బూతులు తిట్టి తిట్టి తిట్టి, పచ్చి బూతులు పచ్చి మాటలు తిట్టి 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 గొంతెంటకపోయింది. గొంతెంటకపోతే నేనేం చేసిన, దుకాణం కాడికి పోయినా ఆ పిల్ల థమ్సా బాటలు తీసుకున్నా, ఆ పిల్ల థమ్సా బాటలు తీసుకొని థమ్సా బాటలు మూత తీసి గిలాసులు తీసుకుపోయి ఆమెకి ఇచ్చిన, ఏమో అక్క తిట్టి తిట్టి నోరెండకపోయిందా, ఇది దాగి స్టార్ట్ చేయన్న, ఇది దాగి స్టార్ట్ చేయన్న.
నేను కూడా మనిషినే, నాకు రోషం వస్తుంది. వస్తుందా రాదా చెప్ప? వస్తుందా రాదా? నాకు కూడా సీమ రక్తం చెప్పండి అమ్మ, నాకు కూడా సీమ రక్తం ఉందా లేదా? నేను రాయినేం కాదు, నేను కూడా మనిషినే, నాకు కూడా కోపం రాదా? రాదా? నిన్ను ముఖం పట్టుకొని పచ్చి బూతులు తింటే నువ్వుకుంటావా? నువ్వుకుంటావా? ఒక్క మాట అనలే, ఒక్క మాట అనలే. మామిడి బలంగా ఉంటుంది, బలంగా ఉంటుంది. వంగబెట్టి నాలుగు గుద్దంత శక్తి కూడా ఉంది. వంగబెట్టి నాలుగు గుద్దంత శక్తి కూడా, మాటకు మాట అంత శక్తి అనంత శక్తి కూడా ఉంది. చేతగాక కాదు, మాటలు రాక కాదు, నేను యేసు ప్రభు నమ్ముకున్నా కాబట్టి. నేను యేసు ప్రభు నమ్ముకున్నప్పుడే సొంతానికి ఇష్టానికి చచ్చిపోయినా. సచ్చినోడు తిడితే తిడతాడా? సచ్చినోడు తిడితే తిడతాడా? సచ్చినోడు కొడత కొడతాడా? నువ్వు చచ్చినావా బతికినావా? నువ్వు చచ్చినావా బతికినావా? మనం చర్చిలు ఉన్నంతసేపు చచ్చినట్టు ఉంటాం. కొన్ని పాములు ఉంటాయి, నడు మీద దెబ్బ కొట్టగానే అది నడు మీద కొడితే చావదు, ఎడగొట్టాలి. కొందరు ఏం చేస్తారంటే ఊరికే తలకాయ మీద కొట్టక నడుల మీద కొడతారు. ఇది చచ్చిపోయింది దాన్ని ఇడిచిపెట్టి వెళ్ళిపోతారు. అవతల వాంగనే ఏం చేస్తుంది? కొంతమంది అంతే, చర్చిలు ఉన్నంతసేపు చచ్చినట్టు ఉంటారు. ఎట్లా మళ్ళీ బయటికి పోతే మీ చచ్చి రామో సావలే చచ్చినారమ్మ. నేను యేసు ప్రభు నమ్ముకున్నప్పుడే సొంతానికి ఇష్టానికి చచ్చిపోయినా. సొంతానికి ఇష్టానికి చచ్చిపోయినా. సచ్చినోడు కొడత కొట్టడు, సచ్చినోడు తిడితే తిట్టడు, సచ్చినోడు మాటకు మాట అంటాడా? అంటాడా? సచ్చినోడు మాటకు మాట. మీరుంటారు అట్లా? ఒకసారి నీ గుండె మీద చేసి చెప్పు, నీ గుండె మీద చేసి చెప్పు. నీ పక్కింటోళ్ళు పచ్చి బూతులు మాట్లాడుతుంటే నువ్వు థమ్స్అప్ తెచ్చిస్తావా? తెచ్చి తెచ్చి ఆమె నాలుగు పొరకలు నీ ఆకిట్లా కురికిందనుకో, ఏమే ఏమే నా దాంట్లోకి ఎందుకు ఊపుతావే, ఏమే ఏ నాలుగు పొరకలు నీ దాంట్లో కూకినందుకే. మనం ఊకుంటామా? దెబ్బకు దెబ్బ, మాటకు ఏమనంటే వాస్తవం. ఈ రాత్రి నువ్వు చచ్చినవా బతికినవా? గోధుమ గింజ భూమిలో పడి సస్తనే చెప్పండి. గోధుమ గింజ భూమిలో పడి సస్తనే చెప్పండి అమ్మా. ఏ గింజ అయినా ఏం కావాలి? ఏ గింజ అయినా ఏం కావాలి? మొలకెత్తాలంటే ఏం కావాలి? ఏం కావాలి? సావాలి. సొంతానికి ఇష్టానికి నువ్వు సస్తనే పరలోకానికి వెళ్తావు. సావకపోతే పరలోకానికి వెళ్ళవు. నువ్వు చచ్చినావు బతికినా, చచ్చినావు బతికినా. సావాలంటే నువ్వు సావనికి ఏం చేసినట్టే శ్రమలు పెడతాడు. నీ సొంతాన్ని, ఇష్టాన్ని, కోపం, నీ ఓపిక సావనికి ఏం చేస్తాడంటే శ్రమలు, శ్రమలు, మామూలు శ్రమలు కాదు. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. నాకు మామూలు శ్రమలు కాదు. ఒక మాటతో చెప్పాలంటే మా అన్నదమ్ములంతా కలిసి నన్ను చంపనీకి వచ్చిర్రు. 2 టెంకాయలు ఉన్నాయంట. వినండి, యేసుప్రభు నమ్ముకుంటే శ్రమలు వస్తాయా రావా? మాట్లాడమ్మా. చాలామంది టీవీలలో చెప్తున్నారు, యేసుప్రభు నమ్ముకోండి, యేసుప్రభు నమ్ముకోండి మోకాళ్ళ నొప్పులు పోతాయి, యేసుప్రభు నమ్ముకోండి నడుముల నొప్పులు పోతాయి, యేసుప్రభు నమ్ముకోండి అప్పులన్నీ తెల్లారిపోతాయి. మీరు అప్పులు చేయండి, యేసుప్రభు అప్పులు కడతాడు. మీరు అప్పులు చేయండి, యేసుప్రభు నమ్ముకోండి గడ్డలు వలుగుతాయి, యేసు ప్రభు నమ్ముకోండి ఏ రోగం ఉన్నా పోతుంది, యేసు ప్రభు నమ్ముకోండి ఒక గొర్రెకు 2 పిల్లలు పుడతాయి, యేసు ప్రభు నమ్ముకోండి మీ గేదెలు మీ బలరు బుడ్డలు బుడ్డలు పాలిస్తాయి, యేసు ప్రభు నమ్ముకోండి పెళ్లి కాకపోతే పెళ్లి అవుతుంది, యేసు ప్రభు నమ్ముకోండి ఇల్లు లేకపోతే ఇల్లు వస్తాయి. మా నాయన చచ్చిపోతే నేను గుండు కొట్టించుకోలే, మా నాయన యేసు ప్రభు నమ్ముకోలే, మా నాన్న చచ్చిపోతే నేను గుండు కొట్టించుకోలే, పాడబట్టుకోలే. లోకానుసారంగా సేవ చేస్తారు కదా, గుండు కొట్టించుకోలే, పాడబట్టుకోలే, తానం చేయలే, పిండ కూడా కళ్ళు సాకపోయలే. మరొక ఏం చేస్తున్నాడు? మీరు చేస్తారా చేయదా? సచ్చినోడు 11 రోజులకు 12 రోజులకు సచ్చినోడు వాడు మురిగిపోతే వానికి 11 రోజులకు 9 రోజులకు బొందరగాడ కాడ 3 ఇస్తరాకులు పెట్టి ఇంత ఇంత ఎత్తి పెడతారు. మటను చికెను, కళ్ళు తాగితే కళ్ళు తీసుకుపోతారు, సార తాగితే సార తీసుకుపోతారు, కోట తాగితే కోట తీసుకుపోయి బొందరగాడ కాడ 3 ఇస్తరాకులు ఇంత ఇంత ఎత్తు పెట్టి కళ్ళు సాక పోసి ఏడుస్తారు. అన్నా నీకు కోడి కూర పానం అన్నా ఒక ముక్క తిని పోదురాయే, అన్నా నీకు పోద్దాల కళ్ళు పంచపానం అన్నా ఒక సుక్కదా అయిపోదు. ఆడు 11 రోజులకు బొందలకి వెళ్ళేసి కోడి కూర తింటాడట. ఆడు సచ్చినోడు బొందలకి వెళ్ళేసి కోడి కూర తింటే బతికినోడు ఉంటాడమ్మా? ఇది సచ్చినోడు దిగ్గులేసి కళ్ళు తీసి కళ్ళు తాగుతుంటాడు. మా రోగు వస్తారండి కళ్ళు, మీ రోగు వస్తారా చెప్పండి అమ్మా? కళ్ళు తాగితే కళ్ళు వస్తారు, కోటర తాగితే కోటర వస్తారు. నేను అట్లా కళ్ళు పోయినందుకు, కోటర పోయినందుకు, గుండు కొట్టించుకున్నందుకు, పాడు పట్టుకున్నందుకు భూమి అమ్మితే 25 లక్షలు వచ్చినాయి. మేము నలుగురు అన్నదమ్ములు, ఒక అక్క, మా అక్క కూడా పాలు పోతుంది కాబట్టి నలుగురు పంచుకురు. నాకు ఇయ్యలే. నేను అడిగిన నాకెందుకు ఇయ్యరంటే, నువ్వు నాయన చచ్చిపోయినప్పుడు పాడ పట్టుకోలేరా, గుండు కొట్టించుకోలే కదా, నువ్వు మా ఆయన పుట్టేరా, తెల్లోని పుట్టినావు, మీ నాయన తెల్లోడురా అని అడుగుపోను. నువ్వైతే వదిలిపెడతావా?
వదులుతావా? ఈ రాత్రి నువ్వు ఇంకా సావలేదేమో, ఇంకా నీ సొంతానికి ఇష్టానికి సావలేదేమో. చావకపోతే నీ సొంతానికి ఇష్టానికి చచ్చిపో. నేను బాప్టిజం తీసుకున్నప్పుడే మన సొంతానికి ఇష్టానికి సావాలి. చచ్చిపోవాలన్నా వద్దా? చచ్చిపోవాలన్నా వద్దా? సావకపోతే చచ్చిపో. గుర్రం మీద కూర్చున్నోడు ఏం చేస్తాడు? గుర్రం ఎటు తిప్పితే అటు పోతుంది. యేసు ప్రభు నమ్ము. గుర్రం మీద ఇదివరకు నీ కళ్ళాలు సైతాన్ దగ్గర ఉండే, సైతాన్ దగ్గర ఉండే వాడు ఎటు తిప్పితే అటు పోయినావు. ఇప్పుడు నీ కళ్ళాలు ఎవరికి ఇచ్చేయాలి? ఎవరికి ఇచ్చేయాలి? ఏసైకి ఇచ్చేయి. గుర్రం మీద కూర్చున్నోడు ఎవరి చేతులు ఉంటే గుర్రం మీద కూర్చున్నోని కళ్ళాలు ఎవరి చేతులు ఉంటే గుర్రం మీద కూర్చున్నోని చేతులు ఉంటాయి. ఆడు ఎటు తిప్పితే ఎటు తిప్పితే ఈరోజు నీ కళ్ళాలు ఏసైకి ఇచ్చేయి. ఏసయ్య ఎటు తిప్పితే అటు వెళ్ళు. నువ్వు చావకపోతే నీ సొంతానికి ఇష్టానికి చచ్చిపో.